Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో నిన్నటి వీడియోస్కి ఈరోజు మార్నింగ్ పెట్టినటువంటి వీడియోకి కంటిన్యూషన్గా భారతీయ నావికాదళం చేపట్టినటువంటి వివిధ రకాలైనటువంటి సహాయక చర్యలు, ఆ ఆపరేషన్లకి పెట్టుకున్నటువంటి పేర్లు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. భారతీయ నావికాదళము చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ ఇది. నేవీ చేపట్టిన ఆపరేషన్లు, వాటికి గల పేర్లు ఏమిటి అనేది చాలా కీలకంగా చూద్దాం. అందులో ఫస్ట్ వన్ ఏమిటి అంటే సముద్ర సేతు. సముద్ర సేతు అంటారు. ఈ ఆపరేషను చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆపరేషన్. ఈ సముద్ర సేతు ఆపరేషన్ ని భారతీయ నావికాదళం 2020 మే 5వ తేదీన పాటించడం జరిగింది, నిర్వహించడం జరిగింది. ఈ సముద్ర సేతు అనే ఈ ఆపరేషన్ కోవిడ్-19 సమయంలో విదేశాల నుండి భారతీయ పౌరులని స్వదేశానికి రప్పించే కార్యక్రమానికి సముద్ర సేతు అని పేరు పెట్టడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. దీనిలో రెండు భారతీయ నౌకలు పాలు పంచుకోవడం జరిగింది. అంటే ఎప్పుడైతే ప్రపంచవ్యాప్తంగా లాక్డౌన్ విధించడం జరిగిందో ఆ లాక్డౌన్ లో చిక్కుకున్నటువంటి భారతీయులు, విదేశాలలో చిక్కుకున్నటువంటి భారతీయులని భారతదేశానికి రప్పించడం కోసం నేవీ ద్వారా రెండు స్వదేశీ నౌకలు పాల్గొన్నాయి. ఒకటి ఐఎన్ఎస్ జలాస్వా. ఒకటవది ఏమిటంటే ఐఎన్ఎస్ జలాశ్వ అనేది ఒకటో నౌక కాగా, రెండవది ఐఎన్ఎస్ మగర్. ఈ రెండు నౌకలు కూడా మొదట ఈ సముద్ర సేతు అనేటువంటి ఆపరేషన్ లో పాల్గొన్నాయి. మొట్టమొదటగా ఈ కోవిడ్ సమయంలో మాల్దీవుల్లో చిక్కుకున్న భారతీయులని భారతదేశానికి రప్పించారు. ఇందులో మే 10, 2020న కోచికి ఐఎన్ఎస్ జలాస్వా మాల్దీవుల నుంచి కేరళలోని కోచికి చేరుకోవడం జరిగింది. ఇది ఒక అద్భుతమైన సహాయక కార్యక్రమం. సముద్రాల ద్వారా దేశాల మధ్య సంబంధాలని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషించింది అన్న ఉద్దేశంతో దీనికి సముద్ర సేతు అని పేరు పెట్టడం జరిగింది. అలాగే రెండవ ఆపరేషను సముద్ర సేతు 2.
సముద్ర సేతు 2 లేదా 2 అంటారు, రెండో ఆపరేషన్. ఈ సముద్ర సేతు 2 అనేది ఎప్పుడు ప్రారంభించబడింది అంటే, సముద్ర సేతు ప్రారంభించిన సంవత్సరంలో సుమారుగా ఒక సంవత్సరానికి ప్రారంభించారు. ఏప్రిల్ 30, 2021న ఈ కార్యక్రమాన్ని, సముద్ర సేతు 2 కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏమిటి అంటే, కోవిడ్-19 రెండవ వేవ్ లో భాగంగా 2021లో సెకండ్ వేవ్ వచ్చింది. ఈ సెకండ్ వేవ్ లో భారీగా భారతదేశంలో ఆక్సిజన్ కొరత తలెత్తింది. ఆ ఆక్సిజన్ కొరతను అధిగమించేందుకు విదేశాల నుండి ఈ ఆక్సిజన్ నింపిన క్రయోజెనిక్ కంటైనర్లని భారత్ కు తరలించడం కోసం భారత నావికాదళం చేపట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి చర్య సముద్ర సేతు 2. సముద్ర సేతు అయితే మనుషుల్ని విదేశాల నుంచి రప్పించడానికి 2020లో, సముద్ర సేతు 2 అంటే 2021లో ఆక్సిజన్ సిలిండర్స్ ని భారత్ కి తరలించడం కోసం చేపట్టిన చర్య. రైట్. మూడవది మదద్. మదద్ అనేటువంటి ఒక ఆపరేషన్, మూడవ ఆపరేషన్ ని ఇప్పుడు మనం చూద్దాం. ఇండియన్ నేవీ చేపట్టిన ఆపరేషన్. ఈ మదద్ ఆపరేషన్ ని 2018లో నిర్వహించడం జరిగింది. 2018 సంవత్సరంలో కేరళ రాష్ట్రంలో సంభవించిన వరదలలో చిక్కుకున్న వారిని, బాధితులని సంరక్షించడం కోసం నావికాదళం చేపట్టినటువంటి చర్య ఆపరేషన్ మదద్. ఆపరేషన్ మదద్. నెక్స్ట్ దీని తర్వాత మరొక కీలకమైనటువంటి ఆపరేషన్, ఆపరేషన్ నిస్తార్. ఆపరేషన్ నిస్తార్. ఈ ఆపరేషన్ నిస్తార్ ని కూడా 2018లోనే ఇండియన్ నేవీ నిర్వహించడం జరిగింది. ఇండియన్ నేవీ 2015లో యెమెన్ అనే దేశం పైన సౌదీ అరేబియా చేసిన సైనిక చర్యలో భాగంగా భారత సాయుధ దళాలు భారతీయులు మరియు విదేశీ పౌరులను తరలించడం కోసము చేపట్టిన సహాయక చర్యకి ఆపరేషన్ నిస్తార్ అని పేరు పెట్టడం జరిగింది. అంటే యెమెన్ దేశం నుంచి భారతీయులని, ఇతర దేశాల పౌరులని వేరే దేశాలకి తరలించడం కోసం చేపట్టింది భారతీయ నేవీ. దాని పేరు నిస్తార్ అని పిలుస్తారు. అలాగే ఇంకొక కీలకమైనటువంటి ఆపరేషన్, ఆపరేషన్ సెర్చ్ లైట్ అంటారు. Operation search light.
ఈ ఆపరేషన్ సెర్చ్ లైట్ ని మనకి 2014లో ఇండియన్ నేవీ నిర్వహించింది. 2014లో మలేషియా దేశానికి చెందినటువంటి MH17 అనేటువంటి ఒక బోయింగ్ విమానము మిస్ అవడం జరిగింది. మిస్ అవడం, బోయింగ్ 777 ఫ్లైట్ అది. ఈ తప్పిపోయినటువంటి ఈ ఘటనలో దానిని వెతకడం కోసమని భారతీయ నేవీ చేపట్టినటువంటి ఒక సహాయక చర్యకు గల పేరే ఆపరేషన్ సెర్చ్ లైట్. చాలా దాని తర్వాత మరొక కీలకమైనటువంటి ఆపరేషను ఆపరేషన్ సుకూన్ అని పిలుస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆపరేషనే ఇది కూడా, ఆపరేషన్ సుకూన్. ఈ ఆపరేషన్ సుకూన్ ని 2006లో నిర్వహించడం జరిగింది. 2006లో లెబనాన్ యుద్ధంలో భాగంగా భారతీయులు, శ్రీలంక, నేపాల్ పౌరులను లెబనాన్ నుంచి భారతదేశానికి, వారి వారి దేశాలకి తరలించడం కోసం భారతీయ నేవీ చేపట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆపరేషన్ ఆపరేషన్ సుకూన్ అంటారు. అలాగే మనకి చాలా కీలకమైనటువంటి ఆపరేషన్స్ ఉన్నాయి. అందులో ఆపరేషన్ తల్వార్ అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆపరేషన్. ఆపరేషన్ తల్వార్, ఆపరేషన్ తల్వార్. ఈ ఆపరేషన్ తల్వార్ ని 1999లో నిర్వహించడం జరిగింది. 1999లో జరిగిన కార్గిల్ యుద్ధంలో భాగంగా ఆర్మీకి సహకరించడం కోసం నేవీ చేపట్టినటువంటి చర్యని ఆపరేషన్ తల్వార్ అని పిలుస్తారు. 1999 జూలై 26న మనం కార్గిల్ విజయ్ దివస్ ని జరుపుకుంటున్నాం. 2024 జూలై 26 25 సంవత్సరాల కార్గిల్ యుద్ధ వార్షికోత్సవం జరుగుతుంది, ఆల్రెడీ జరిగింది. నెక్స్ట్, దీని తర్వాత మరొక operation, operation Trident. Operation Trident అంటారు. ఈ ఆపరేషన్ ట్రైడెంట్ ని 1971లో నిర్వహించారు. 1971లో బంగ్లాదేశ్ కోసం భారత్ పాకిస్తాన్ల మధ్య ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో పాకిస్తాన్లోని కరాచీ పోర్టు పైన దాడి కోసమని భారతీయ నావికాదళం చేపట్టినటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి చర్యకి ఆపరేషన్ ట్రైడెంట్ అంటారు. ట్రైడెంట్ అంటే త్రిశూలము, ట్రైడెంట్ అంటే త్రిశూలం. అలాగే దీని తర్వాత ఆపరేషన్ పైథాన్ ఇంకొకటి ఉంది. దీన్ని కూడా మనం చాలా కీలకంగా తెలుసుకోవాలి.
Operation Python. ఈ ఆపరేషన్ పైథాను ఈ ట్రైడెంట్ కి కొనసాగింపుగా 1971లో నిర్వహించబడింది. కరాచీ పోర్టు మీద దాడికి నేవీ చేపట్టినటువంటి ఒక రహస్య కోడ్ నేమే ఇది, ట్రైడెంట్ కి కొనసాగింపు. అలాగే చాలా కీలకమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి. Operation Madad, Operation Sea Whales, Operation Castor, Operation Rainbow, Operation Gambhir మరియు ఆపరేషన్ రాహత్ 2. ఇవన్నీ 2004లో డిసెంబర్ 26న వచ్చిన సునామీలో భాగంగా, హిందూ మహాసముద్రంలో ఏర్పడిన సునామీలో భాగంగా ఆ ప్రభావిత ప్రాంతాల్లో చేపట్టడం కోసం సహాయక చర్యలకు పెట్టుకున్న పేర్లు ఇవన్నీ. Operation Madad, Operation Sea Whales, Operation Castor, Operation Rainbow, Operation Gambhir, Operation Rahat 2. ఇవన్నీ 2004 సునామీలో చేపట్టిన సహాయక చర్యలకు గల పేరు. ఇవి భారతీయ నావికాదళం చేపట్టిన కీలకమైనటువంటి ఆపరేషన్లు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి students. Thank you very much.